అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. నిజానికి ఈ వీడియో రెండు వారాల కిందట పోస్ట్ చేయవలసిందండి. ఎందుకంటే నేను ఒక కిలో మామిడికాయలతో ఎండావకాయ ఎలా పెట్టాలి అని ఒక వీడియో చేయాలనుకున్నాను. అంటే ఎక్కువ కాకుండా సింపుల్గా పెట్టుకునేవారి కోసమని. మూడు వారాల కిందట ఆదివారం నాడు ఈ కాయలు తెచ్చానమాట. ఇదిగో చూస్తున్నారు కదా, కలెక్టర్ కాయలు, తోతాపురి కాయలు. అయితే కరెక్ట్గా కిలో కాయలకి చెయ్యాలనుకున్నాను నేను. అంత కరెక్ట్గా కుదరదు కదా, అంత తూకం రాదు కదా. ఈ నాలుగు కాయలు నేను ఎంచుకుంటే కిలోన్నరకు పైగా, అంటే పదహారు వందల గ్రాముల దగ్గరగా వచ్చాయన్నమాట. అక్క తీసుకోకూడదా, కిలో యాభై ఇవైతే అరవైకి ఇచ్చేస్తా అక్క అన్నాడు. మాటలతో కోటలు కట్టేస్తాడులేండి మా తమ్ముడు. సరే కిలోన్నర కాయలకి తగ్గట్టే కొలతలు చెప్తామని తీసుకున్నాను. ఇగో చూస్తున్నారు కదా, నా అరచేయిలో పట్టేంత కాయలన్నమాట. మరీ పెద్దవి కావు, మరీ చిన్నవి కావు. నేను ఆదివారం మొదలెట్టాను కదా ఈ ప్రాసెస్. మళ్ళీ ఆదివారం లోపు మొత్తం ఎండబెట్టడం, మళ్ళీ నూనె కలపడం, ప్రాసెస్ అంతా చేసి వెంటనే వీడియో పోస్ట్ చేయాలని. మా వాడు వెళ్లే ముందు హడావిడి కొంచెం, అంటే పనులన్నీ వాడే చేసుకున్నాడు అనుకోండి, నేను ఊరికే టెన్షన్ పడి హడావిడి పడుతూ ఉంటానన్నమాట. తర్వాత వాడు వెళ్ళాక కొంత మనసు చికాగ్గా ఉండడం, ఇవన్నీ పక్కన పెట్టేశాను. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో ఆవాలు తీసుకున్నానమాట. దీనికైతే ఆవగుండ నేను ఇంట్లోనే చేశాను. ఈ గ్లాస్ అంటే అంచనాగా ఉంటుంది, కొంచెం కాఫీ గ్లాస్ కంటే కొంచెం పెద్దది, మంచినీళ్ళ గ్లాస్ కంటే చిన్నది అనమాట. ఆ గ్లాస్ ఆవాలు తీసుకుని బాగా ఎండబెట్టాను. ముందే ఎండబెట్టుకున్నాను ఆవాలన్నీ, తెచ్చాక ఇలా కొలుచుకున్నాను అనమాట. తర్వాత ఇది గ్రైండ్ చేస్తే ఎంత వచ్చింది గుండా, ఆ గ్లాసుకి కొంచెం వెల్తిగా రెండు గ్లాసులు వచ్చింది. చూసారా, ఇలాగ రెండు గ్లాసులు వచ్చింది అనమాట. ఒకసారి ఈ గ్లాసు, మరొకసారి ఇంతే, అంటే పూర్తిగా నిండా రెండు గ్లాసులు రాలేదు. ఇది ఎలా కొలుచుకొని తర్వాత ఏంటంటే త్రీ మ్యాంగోస్ కారం తీసుకున్నాను. కారం మాత్రం ఈసారి తెచ్చాను. కిందటిసారి ఆవకాయకి నేను ఇన్స్టెంట్గా పెట్టింది, దానిలో మామూలు ఇంట్లోనే మిరపకాయలు వేశాను కదా, అంత ఎరుపు రంగు రాలేదు. ఎలాగైనా సరే మిరపకాయలు తేడాలు ఉంటాయి కదా, ఎప్పుడూ నాకు త్రీ మ్యాంగోస్ కారమే అలవాటు అసలు. అందుకని త్రీ మ్యాంగోస్ కారం తీసుకొచ్చాను. ఆ కారాన్ని ఒక గ్లాసు నిండా కాకుండా కొంచెం వెల్తిగా ఒక ఒక గ్లాసు కారం పోసానమాట. చూస్తారు ఇప్పుడు మీరు. ఆ కారం కూడా వేసి బాగా కలుపుకున్నాను. తర్వాత ఏంటంటే ఉప్పు, ఉప్పు కొలత చూపిస్తాను. ఎలాగైనా సరే రాళ్ళు ఉప్పు కదా, కారం కంటే కూడా సగం ఉప్పు తీసుకొని అది గ్రైండ్ చేసి అది కలిపాను అనమాట.
తర్వాత ఈ మూడు బాగా కలుపుకొని అందులో మెంతులు, ఒక చిన్న గరిటెడు మెంతులు అనుకోండి, చూపిస్తాను చేత్తో, అంచనాకే వేస్తాను నేను, సరే కొలత కోసమని చెప్తున్నాను. తర్వాత శనగలండి, ఎండు శనగలు. నిజానికి ఇవి వేయడం వల్ల ప్రత్యేకమైన రుచి అయితే ఏమీ రాదు, మా నాయనమ్మ వేసేదన్నమాట ఇవి, అందుకని మాకు అలవాటు. లాస్ట్ ఇయర్ మా అబ్బాయి ఫ్రెండ్ జోస్న వచ్చినప్పుడు తనకి ఇష్టం అనమాట ఇది. వేస్తే శనగలు చూసి, అమ్మ వీటి వల్ల ప్రత్యేకమైన రుచి ఏమైనా ఉంటుందా అంది. ఏముండదమ్మా, అదో సరదా అంతే అన్నాను. ఇగో చూశారు కదా, అదే గ్లాస్లో సగం కంటే కొంచెం తక్కువ శనగలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా కలుపుకున్నాను. ఇప్పుడు బెల్లం, ఇది అర కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉన్నదనమాట, ఆరు వందల గ్రాముల దగ్గరగా బెల్లం. నేనైతే ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువ కట్ చేశానేమో, ఎక్కువైనా ఏం పర్వాలేదు, ఒక పావు కిలో అనుకోండి. అదంతా కట్ చేసుకొని ఈ కారం మిశ్రమంలోనే కలుపుకున్నాను. ఈ మామిడికాయని ఒకటి నాలుగు భాగాలుగా కట్ చేశానమాట. ఇలా కట్ చేసుకుంటే ఒక రుచి వస్తుంది. చూడండి, ఇప్పుడు చిన్న ముక్కలు చూపిస్తాను. కొంతమంది ఏంటంటే ఈ ఓట ఊర్చే శ్రమ అది పడలేని వాళ్ళు ఇలా చిన్న ముక్కలుగానే ఏకంగా కట్ చేసేసుకొని, సరే కొంచెం మరీ పూర్తిగా ఊర్చలేకపోయినా సరే అప్పుడు ముక్కలు పిండి ముక్కలు విడిగా ఓట విడిగా ఎండపెడతారనమాట. నిజానికి ఇదివరకు బెల్లం వేసిన ఓట అయితే ఒక చారులా అయిపోయేదండి, పల్చగా అయిపోయేది. అప్పుడు ఆ ఓట ఎండడానికి వారం రోజులు పట్టేది. ముక్కలు నాలుగు రోజుల్లో ఎండిపోయి పక్కన పెట్టేసుకొని ఓట ఇంకా టైం పట్టేది అనమాట. ఏంటి ఇప్పుడు బెల్లం అంత పల్చగా అవడం లేదు, ముద్దగానే ఉంటుంది ఎంత బాగా బెల్లం వేసినా సరే. అందుకని చూపించడానికి అలా చిన్న ముక్కలు కట్ చేశాను, మిగిలినవన్నీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా చక్కగా ఒక డబ్బాలో వేసుకొని ఈ గుండలన్నీ వేసి మొత్తం కలిపాను. ఇలాంటివి ఏమైనా సరే షార్ట్ వీడియో అయినా సరే వంటల వీడియోలు ఏవైనా సరే నాకు డబల్ టైం అవుతుందండి, టైం రెట్టింపు అవుతుంది. ఎందుకంటే ఆ ప్రాసెస్ చేస్తూ నేను వీడియో తీసుకుంటూ ఉండాలి. ఆ రోజు మాత్రం ఈ చిన్న బిట్టు మా వాడిని తీయమన్నాను. వాళ్ళు తీయమంటే వాళ్ళకి టైం చెప్పిస్తే వస్తామంటారు, కానీ వాళ్ళ పనిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేనే నా పాటలేవో నేనే పడుతూ ఉంటాను. ఈ వీకెండ్స్ అప్పుడు నేను కూర్చుని కనిపించే వీడియోస్ ఏమైనా చెప్పాలనుకున్నప్పుడు మాత్రం మా వాడిని తీయమంటాను. ఇప్పుడు వీడు ఒక్కడే ఉన్నాడు. అయితే నిజానికి మా పెద్దబ్బాయి తీసినవే ఎక్కువండి, చిన్నవాడు చాలా తక్కువ, ఒకటో రెండో అంతే. మిగిలినవన్నీ నాకు ఎక్కువగా మా పెద్దబ్బాయి హెల్పే ఎక్కువ ఏదైనా సరే.
ఇవన్నీ బాగా కలుపుకొని కొంచెం నూనె కూడా పోసి మొత్తం అన్నీ కలిపి మూత పెట్టి ఉంచుకుంటాం. ఇదంతా ఆదివారం సాయంత్రం చేశాను ఈ ప్రాసెస్ అంతా. సోమవారం అంతా దాని వైపు చూడలేదు. మంగళవారం ఒకసారి కలిపాను అనమాట. మంగళవారం ఒకసారి కలిపాను బాగా. అయితే ఏంటంటే నాకు గుండలేవో సరిపోయినట్టు అనిపించలేదు, తక్కువ అయ్యాయా అన్నట్టు అనిపించింది. అప్పుడు మళ్ళీ ఏం చేశాను, మరి కొంచెం ఆవాలు గ్రైండ్ చేసి మరి కొంచెం కారం, ఉప్పు, బెల్లం ఇవన్నీ కలిపాను అనమాట. అవి ఎంతెంత వేసానో ఇప్పుడు చూపిస్తాను. ఇదిగో ఈ చిన్న గ్లాసులో సగం ఆవాలు తీసుకున్నానండి. సగానికి ఆవాలు తీసుకుని అవి ఒకసారి ఎండలో పెట్టి గ్రైండ్ చేశానమాట. ఆ గ్లాస్తో ఆవగుండ వచ్చింది. ఈ గుండెల కొలత కొలుచుకుంటే మనకు సుఖం అండి, కొలత బాగా తెలిసిపోతుంది. మాకేంటో గిన్నెల కొలత అది అలవాటు లేదనమాట. ఇలా గుండ కొలతే ఇన్ని కాయలకి ఇన్ని, పాతిక కాయలకి లెక్క తెలుసు, అది అలా తగ్గించుకుంటూ వస్తామన్నమాట. ఇలా అయితే మాత్రం అంచనాకే. ఆ గ్లాసు ఆవగుండ వచ్చాక అందులో సగం కారం, ఇదిగో కొంచెం ఉప్పు, ఇవన్నీ కూడా బాగా కలుపుకొని అందులో వేసాను. మళ్ళీ మరి కొంచెం బెల్లం వేసాను అనమాట. అంటే ఒక వంద గ్రాములు వేసాను అనుకోండి, వంద గ్రాములు ఉంటుందేమో అంచనాకే చూపిస్తాను చూడండి. అంత బెల్లం వేసాను. ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టి ఉంచానమాట. నిజానికి ఆదివారం ఇది అయింది కదా, మూడు రోజుల మధ్యలో అయ్యాక గురువారమే ఊర్చి ఎండలో పెట్టేయాలని నా ప్లాన్ అసలు. కానీ బుధవారం నాడు అంటే మే ఫస్ట్ నాడు అమ్మపల్లి వెళ్ళొచ్చాం కదా సాయంత్రం, ఇంకా మర్నాడు ఈ పని కూడా చేయాలంటే నాకు కుదరలేదనమాట. అప్పుడు ఎండలు చాలా పీక్ స్టేజ్లో ఉన్నాయి కదా, అందువల్ల చాలా ఇంకా డ్రైన్ అయిపోతూ వచ్చానమాట. మామూలుగా వంట వండి పెట్టేసరికి కుదరకపోయేది. అందుకని ఏం చేశాను, ఇంకా ఎలాగైనా సరే ఎండకపోతే ఇవి ఇలాగే డబ్బాల్లో ఊరుతూ ఉంటాయని శుక్రవారం అనమాట ఇదిగో ఇలా ఊరుస్తున్నాను. శుక్రవారం మా వాడు వెళ్ళడం మూడు గంటల రెండున్నరకు బయలుదేరాలి. నా పని అయిపోయింది, వంట అయిపోయింది, ఇంకా వాళ్ళు సర్దుకుంటున్నారు. సరే ఈ పదిహేను మొక్కలే కదా అని చెప్పి ఇలాగా ఊర్చేసి విడిగా ఆ ఊట మాత్రం ఇంకా డబ్బాతోటే పెట్టేశానండి. నిజానికి అలా ప్లాస్టిక్ దాంతో పెట్టాం అసలు, ఎప్పుడు పెద్ద స్టీల్ బేసన్లోనే పెడతాను. సరే ఇంకా ఈ కొంచెం దానికి మళ్ళీ ఒక బేసన్లో పెట్టడం ఎందుకని చెప్పి అంత టైం కూడా నాకు లేదు. అలాగే ఇవన్నీ పేర్చి మా అబ్బాయిని పైన ఎండలో పెట్టేసి రమ్మని చెప్పాను. సరే వెళ్ళాక నాకు వీడియో కూడా తీయని చెప్పానమాట. అలా మేడ మీద ఎండలో పెట్టాడు, వచ్చాడు. ఇంకా సాయంత్రం మా వాడు వెళ్ళడం. ఇది నాలుగో తారీఖు మధ్యాహ్నం మా వాడు లేచి వాడి పనులన్నీ అయ్యాక ఒక రెండు గంటలకో ఎంతకో పైకి వెళ్ళి ఇలాగా ముక్కలు తిప్పమన్నానమాట. అసలు రెండు రోజుల తర్వాత ముక్కలు తిప్పుతాము, ముందు వెళ్ళకిలా పెట్టి తర్వాత బోర్లు ఇస్తామన్నమాట. కానీ ఆ ఎండలకి చాలా ఒక్కరోజు చాలని చెప్పాను. అయితే ఇది ఐదో తారీఖు సాయంత్రం.
తీసుకొచ్చేమనండి అనమాట. తెచ్చే చాలు కరెక్ట్గా వన్ వీక్ ఆదివారం పెట్టాను, మళ్ళీ ఆదివారం నాడికి ఇలా అయ్యాయి ముక్కలు మొత్తం అనమాట. చూసారా, ఇవాళ పంతొమ్మిదో తారీఖు. నాకు ఈ రోజు వరకు కూడా అసలు కుదరనే లేదు. మధ్యలో వీడియోస్ చేసాను, చెయ్యకపోలేదు, కానీ ఎందుకో దృష్టి ఇంక దాని మీద వెళ్ళలేదన్నమాట. ఈ ఆవకాయ ఆ పెద్ద ముక్కలన్నీ ఇలా చిన్నవిగా కట్ చేసుకుంటాము. కట్ చేసుకున్నాక ఎండిపోయిన ఓటలో కలుపుకుంటాం. కలుపుకొని సుమారు ఒక అర కేజీ కంటే కొంచెం తక్కువ నూనె అనుకోండి, అది వేడి చేసి బాగా ఇంగువ వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటాం అనమాట. అంటే సిమ్లోనే ఉంచాలండి, హైలో పెట్టి మరిగించకూడదు. సిమ్లో పెట్టి అలా కాగనివ్వాలి. ఇంగు వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటాము. తర్వాత చల్లారాక మొత్తం అంతా కలుపుకుంటాం అనమాట. ఇది కిందట ఏడాది వరకు కూడా ఈ బెల్లం ఆవకాయ ఈ ఫుడ్ గ్రూప్స్లో ఎక్కడో అమ్మకాలు చేసేవాళ్ళు వాళ్ళ దగ్గర చూస్తే ఐదు వందల యాభై, ఆరు వందలు, ఏడు వందల వరకు కూడా ఉంది కిలో. సరే ఇలా ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పి పెట్టాను. మొత్తం మీద దీని వెయిట్ అయితే మాత్రం నూనె కూడా కలిపాక రెండున్నర మూడు కిలోల వరకు ఉండొచ్చండి నా అంచనా ప్రకారం. ఎందుకంటే గుండలు, నూనె, బెల్లం ఇవన్నీ కూడా బరువు ఉంటాయి కదా. కాయలు ఒక అరవై రూపాయలు, వస్తువులన్నీ రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు, నూనెతో కూడా కలిపి మూడు వందలు అనుకోండి. పోనీ మన శ్రమను పక్కనే పెట్టేస్తాం, మన శ్రమను అసలు లెక్కించలేము, దానికి విలువ కట్టలేము. మన శ్రమ కూడా కలుపుకుంటే ఐదు వందల రూపాయలకి మూడు కిలోల ఆవకాయ అయినట్టు కదా. మరి బయట కొనుక్కుంటే కిలో వస్తుందేమో, కిలో కూడా రాదు. ఈసారి ఇంకా రేట్లు పెరిగిపోతాయి బహుశా. అందుకని ఏదైనా యూజ్ఫుల్గా ఉంటుందేమో అని పెట్టాను. నిజానికి నాకు ఈ ఏడాదికి ఇదే ఆవకాయ అండి. ఇప్పటికొచ్చి కారం ఆవకాయ పెడితే ఒట్టు. మా చిన్నవాడు తినకపోయినా సరే నాకు మా పెద్ద అబ్బాయికి పెసరావకాయ, కారం ఆవకాయ ఇవన్నీ బాగా ఇష్టం. ఈసారి వాడు అంత ఇంట్రెస్ట్గా లేడు, అంటే ఏం తినడం లేదు కదా. కానీ అడుగుతున్నాడు, అమ్మ అసలు ఆవకాయ పెట్టలేదేమని. ఎవరినన్నా తినేది, తమ్ముడు వెళ్ళిపోయాడు, ఉన్నా సరే వాడు కారం ఆవకాయ అంతగా తినడు, నువ్వు నువ్వు తినడం లేదు, నేను ఇంకెవరి కోసం పెట్టాలి అంటున్నాను. కాకపోతే వాటికి కూడా గుండలు తెచ్చి ఉంచాను. మరి వర్షాలు పడిపోతున్నాయి, ఇవి నిజం వర్షాలో అకాల వర్షాలో అయితే తెలియలేదు. ఇది కిందట ఏడాదండి. ఎంత బాగా చేసినా ఎంత నూనె పోసినా ఖచ్చితంగా రంగు మారిపోతుంది. బెల్లం వేస్తాం కదా, మీదకి ఇలా ఉందా, లోపలైతే ఎర్రగానే ఉంది, లోపలైతే చాలా బాగుంది, చూపిస్తున్నాను చూడండి. ఈ ఆవపిండి ఉండిపోయినా సరే ఎప్పుడైనా చట్నీలు అవి చేసుకోలేకపోయినా అందులో పెరుగు కలుపుకొని నంచుకుంటే చాలా బాగుంటుందండి. ఇడ్లీ దోశలోకి మినపరొట్లోకి చాలా బాగుంటుంది. అందుకని అలా కూడా చేయొచ్చు. చూసారా ఎంత ఉంది, ఇంకా వేరే దాంట్లో మరి కొంచెం ఉంది ఇప్పుడు పెట్టింది. ఇవన్నీ ఎలాగా చెల్లుతాయో అని ఇప్పటి నుంచి భయంగా ఉంది నాకు. ఇదివరకండి అసలు నేను పెరుగన్నంలోకి మజ్జిగన్నంలోకి ఆవకాయ పచ్చడి ఏదో ఒకటి, నిమ్మకాయ టమాటా పచ్చడి ఆవకాయ ఏదో ఒకటి లేకపోతే అసలు తినలేకపోయేదాన్ని. ఇప్పుడు ఏంటో అసలు ఇవి పెట్టినవన్నీ పెట్టినట్టే ఉంటున్నాయండి. ఆ మధ్య వంకాయ ఆవకాయ మాత్రం ఒకటి కొంచెం బాగా తిన్నాను.
అయితే ఎంత చెల్లినా చెల్లకపోయినా వేస్ట్ అయినా సరే కారం ఆవకాయ మాత్రం ఖచ్చితంగా పెడతానండి, పెట్టకుండా మానేను, పెడతాను. ఈ వర్షాలేమి వర్షాకాలం వర్షాలు కావు కాబట్టి ఎవరికైనా ఉపయోగపడితే తప్పకుండా పెట్టుకోండి. నేను జూలైలో కూడా ఆవకాయ, ఈ ఎండావకాయ పెట్టిన సందర్భాలు ఉన్నాయని చెప్పి ఇదివరకే వీడియోలో చెప్పాను నేను. పర్వాలేదు, ఒకవేళ ఇలా మనం పెట్టుకోగానే వర్షాలు పడిపోయి ఆగలేదనుకోండి, అలాగే జాడీల్లో ఉంచేసి కొంచెం నూనె పోసి ఉంచుకొని ఎండలు వచ్చాక ఎండబెట్టుకుంటే మాత్రం బాగుంటుంది, ఏమీ అవ్వదు. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.